Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Saree Fall మెషిన్ మీద ఎలా స్టిచ్ చేయాలో, అలాగే Pico కూడా ఎలా కుట్టాలో నేర్చుకుందాం. ముందైతే మీరు శారీకి బ్లౌజ్ పీస్ ఇట్లా అటాచ్ చేసి ఉంటుంది కదండి, అది సెపరేట్ చేసేయాలి. ఇట్లా థ్రెడ్తో స్టిచ్ చేస్తే కనుక కనెక్ట్ చేస్తే ఆ థ్రెడ్ తీసేయాలి మనం. లేదు అంటే విత్ బ్లౌజ్ మనకి శారీతో పాటు వస్తే అది కట్ చేసన్నా మనం సెపరేట్ చేసి పెట్టుకోవాలి. Saree Fall అయితే మనం వాష్ చేసుకోవాలండి. వాటర్లో ఉంచేసి పిండేసి ఆరబెట్టుకొని చక్కగా ఐరన్ చేసుకోవాలి. దానికి ఉన్న స్టార్చ్ అంతా పోయి చక్కగా ఉంటుంది. కంపల్సరీ ఐరన్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఇట్లా మిషన్ మీద మనం ఫాల్ స్టిచ్ చేసుకుందాం. ఇది ఉషా జానోమ్ మిషన్ అండి నాది. మనము సేమ్ కలర్ థ్రెడ్ ఇన్సర్ట్ చేసుకోవాలి పైన, అలాగే బాబిన్లో కూడా. ఇది ఫుట్ పెడల్ కంట్రోలరు. ఇది యూస్ చేస్తూ అంటే మనం ప్రెస్ చేస్తూ మనం మిషన్ కుట్టాలి. ఫాల్ స్టిచ్ చేసేందుకు ఈ కానీ ఎఫ్లో కానీ మోడ్ పెట్టుకోవాలి మనం. జనరల్గా ఫాల్ కింద కుట్టినప్పుడు ఎఫ్ మోడ్లోను, పైన కుట్టినప్పుడు ఈ మోడ్లోను పెట్టుకుంటే నీట్గా వస్తుంది. లేదంటే రెండిటికి ఈ పెట్టినా సరిపోతుంది, కొంచెం డిస్టెన్స్లో వస్తుంది. నేనైతే ఈలోనే పెట్టి రెండు కుట్టేసుకుంటున్నాను. Saree Fall మనం స్టార్ట్ చేసేది ఇంత ప్లేస్ మనం ఒక డిస్టెన్స్, ఒక చెయ్యి ఇట్లా అరచేయి మనం పెట్టంగానే ఎంత డిస్టెన్స్ వస్తుందో అంత డిస్టెన్స్ వదిలేసి మనం స్టార్ట్ చేయాలి ఫాల్ కుట్టడం. Saree ఫాల్స్ రెండు సైడ్స్ కూడా మనం ఫోల్డ్ చేయాలి, ఒక్క హాఫ్ సెంటీమీటర్ అటు ఇటు కూడా. తర్వాత స్టార్ట్ చేసుకోవాలి. ఇగోండి ఇట్లాగా ఫోల్డ్ చేసిన తర్వాత శారీ మీద ఫాల్ పెట్టి ఒక్కసారి బ్యాక్ స్టిచ్ చేస్తే మనకి అక్కడ గట్టిగా స్ట్రాంగ్గా కుట్టు ఉంటుంది. తర్వాత మనం ఇంకా డైరెక్ట్గా కుట్టేసుకోవడమే. స్టార్టింగ్ కొంచెం మెల్లగా స్టార్ట్ చేయండి, తర్వాత మీరు ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. ఇలా రెండు చేతులు కూడా యూస్ చేసి ఒక చెయ్యి పైన పెట్టి శారీ పట్టుకొని, కింద ఇంకోటి ఏమో ఫాల్ మీద పెట్టి మీరు ఇట్లా రెండు పట్టుకొని ఫాల్ అండ్ శారీ స్టిచ్ ఎక్కడ పడుతుంది అక్కడ అలాగా స్టార్ట్ చేసి కుట్టేయండి. ఫాస్ట్గా అయిపోతుంది, ఎలక్ట్రిక్ మిషన్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా చక్కగా నీట్గా వస్తుంది కుట్టు కూడా.
ముందు చెప్పినట్టే స్టార్టింగ్ కొంచెం మెల్లగా కుట్టండి, తర్వాత ఇంకోటి ఇంట్లో ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇట్లా ఫాల్ చివరికి కిందన కుట్టినప్పుడు చివరి వరకు ఎడ్జ్ వచ్చినప్పుడు అక్కడ మళ్ళీ మనం Saree Fall చివర మనం ఫోల్డ్ చేసి ఉంచాం కదండి, దానిపైన ఇట్లా కుట్టుకొని తర్వాత ఎల్ షేప్లో మనం కుట్టుకోవాలి. ఇక్కడ ఒకసారి ఆపేసి తిప్పి మనం అది కుట్టుకోవాలి ఫాల్ని ఎల్ షేప్లో. ఎడ్జ్ ఎండింగ్ కుట్టినప్పుడు కొంచెం స్లోగా కుట్టండి, మెల్లగా పట్టుకొని. ఇక్కడ మీరు మళ్ళీ టర్న్ చేసి పైన కుట్టుకోవాలి. మనం పైన స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ మీకు ఒకవేళ నీట్గా రాదు, కదులుతుంది శారీ అట్లా అనిపిస్తే కనుక పిన్స్ దొరుకుతాయండి. ఆ పిన్స్ మీరు ఇన్సర్ట్ చేసి కుట్టుకోవచ్చు ఈజీగా. ఇదిగోండి ఇట్లాగా శారీ ఒకవేళ లూజ్గా వస్తుంది, కదిలిపోతుంది అంటే కనుక మీరు ఇదిగోండి ఇట్లాంటి పిన్స్ దొరుకుతాయి. అవి మనం చిన్న గ్యాప్ ఇచ్చి దూర్చుకొని శారీ అండ్ ఫాల్ కదలకుండా పెట్టుకొని పైన చక్కగా కుట్టేసుకోవచ్చు నీట్గా. ఇలాగా ఇన్సర్ట్ చేసేసుకోండి పిన్స్, చిన్న చిన్న గ్యాప్స్ ఇచ్చి. అప్పుడు మీకు Saree Fall శారీ ఏది కదలదు, నీట్గా మీకు ఉండిపోతుంది. కుట్టిన తర్వాత పిన్స్ తీసేసుకోవచ్చు. మీకు ఈ పిన్స్ మీ దగ్గర లేకపోతే కనుక ఒక థ్రెడ్ సూది దారం పట్టుకొని మనం అట్లానే గ్యాప్స్ ఇచ్చి దూర దూరంగా కుట్టుకొని తర్వాత ఆ దారం మనం పైన ఫాల్ కుట్టాక తీసేసి వచ్చు. అట్లా కూడా కుట్టుకోండి మీ దగ్గర ఒకవేళ పిన్స్ లేకపోతే. లేదు అంటే మామూలుగా అన్నా సరే మీరు ఈజీగా కుట్టేసుకోవచ్చు. కొన్ని శారీస్ నీట్గా ఉంటాయి, మనం కుడుతున్నా కూడా కదలదు శారీ అండ్ ఫాల్. అలాంటప్పుడు ఏది కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు.
మళ్ళీ ఇగోండి ఇట్లాగా పిన్ పెట్టి నేను పిన్స్ ఇన్సర్ట్ చేసి కుడుతున్నాను. ఇట్లా నీట్గా పైన కుట్టేసుకోవడమే. మొత్తం అయిపోయింది నీట్గా. తర్వాత పిన్స్ తీసేసాను నేను. Saree Fall నీట్గా వచ్చింది చూసారా. పైన కింద కూడా నేను స్టిచ్ చేసాను, చాలా నీట్గా వచ్చింది చూసారా. ఒక ఫైవ్ మినిట్స్లో స్టిచ్చింగ్ అయిపోయింది. పైన కింద కూడా నీట్గా. ఎలక్ట్రిక్ మిషన్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు మనం Pico స్టిచ్ చేద్దాం సైడ్స్. దీనికోసం వేరే ఫుట్ ఉంటుందండి, ఈ ఫుట్ మనం మార్చుకోవాలి. ఇది మిషన్తో ఫ్రీగా ఇచ్చాడు. మీకు కావాలంటే సపరేట్గా మళ్ళీ కొనుక్కోవాలంటే కూడా దొరుకుతాయి ఆన్లైన్లో, బయట కూడాను. ఇది ఇట్లా మార్చేసుకోండి ఫుట్. శారీ సైడ్స్ మనం ఇవ్వండి ఒక్క ఫోల్డ్ చేసుకోవాలి మనం. స్టార్టింగ్ ఒకసారి చిన్న ఫోల్డ్ చేసి మనం బ్యాక్ స్టిచ్ కూడా ఒకసారి చేసుకుంటే గట్టిగా ఊడకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే స్టార్టింగ్ కొంచెం మెల్లగా కుట్టండి, తర్వాత మనం మళ్ళీ ఈజీగా కుట్టేసుకోవచ్చు. స్టార్టింగ్ బ్యాక్ స్టిచ్ చేసి స్టార్ట్ చేశాక ఇగోండి మీకు ఇక్కడ గ్యాప్ ఉంటుంది ఫుట్కి, దాంట్లో ఆ గ్యాప్లో శారీ మనం ఫోల్డ్ చేసి ఇగోండి లెఫ్ట్ హ్యాండ్తో శారీ పట్టుకొని లాగాలి, రైట్ హ్యాండ్తో పైనుంచి దానిలో ఇన్సర్ట్ చేస్తూ ఉండాలి శారీని. శారీ సైడ్స్ కుట్టున్నాం కదండి Pico, దాన్ని ఇట్లా పై ఇట్లా పైన ఫోల్డ్ చేస్తూ సన్నగా, మీకు సన్నగా కావాలి Pico అంటే ఒక్క లైన్ పెట్టుకోండి, లేదు బాగా లావుగా కావాలి అంటే రెండుసార్లు ఫోల్డ్ చేసి అందులో ఇన్సర్ట్ చేయండి. ఫుట్కి గ్యాప్ ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి శారీని, ఇట్లాగా రైట్ హ్యాండ్తో ఇన్సర్ట్ చేస్తూ ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా కుట్టేయవచ్చు. రెడీ అయిపోయిందండి చాలా ఫాస్ట్గా. Saree Fall & Pico రెండు కూడా చాలా తొందరగా అయిపోతాయి. టెన్ మినిట్స్ కూడా పట్టలేదండి రెండు కుట్టడానికి.
Thank you for watching. Please do like, share and subscribe my channel.